శ్రీలత రమ్యని సూసైడ్ డ్రామా ఆడి సీతాకాంత్తో పెళ్లికి ఒప్పించటానికి ట్రై చేస్తుంది. కానీ సీతాకాంత్ మాత్రం రమ్యని చేసుకోనని, నేను తనకి ముందే చెప్పానని, కానీ అప్పుడు ఒప్పుకున్నట్టు ఒప్పుకొని ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతుందో నాకు అర్థం కాలేదు, కానీ నేను మాత్రం రమ్యని పెళ్లి చేసుకోను అని ఖచ్చితంగా చెప్పేస్తాడు. ఇక శ్రీలత అయితే సీతాకాంత్ని ఒప్పించే ప్రయత్నంలో భాగంగా నిశ్చితార్థం దాకా వచ్చి నిశ్చితార్థం ఆగిపోతే రమ్య జీవితం ఏమైపోతుంది, తను ఎంత బాధపడుతుంది, నాకు అవన్నీ తెలీదు సీత, నువ్వు మాత్రం రమ్యని పెళ్లి చేసుకుని తీరాల్సిందే, నీకు వారం రోజులు గడువిస్తున్నాను, రమ్యని వారం రోజుల లోపల నువ్వు పెళ్లి చేసుకుని తీరాల్సిందే, లేదంటే నా శవాన్ని చూస్తావు అని చెప్తుంది. ఏంటమ్మా నువ్వు మాట్లాడేదానికి ఏమైనా అర్థం ఉందా? నేను రమ్యని పెళ్లి చేసుకోను అంటుంటే చస్తాను అంటావేంటి అని సీతాకాంత్ అంటూ ఉంటే, నాకు అవన్నీ తెలీదు సీత, నేను నిర్ణయం తీసుకునేశాను, నువ్వు రమ్యని పెళ్లి చేసుకుంటే సరి, లేదంటే నేను చావడం ఖాయం, నా చావును చూస్తావు అని అక్కడి నుంచి తను వెళ్ళిపోతుంది. సీతాకాంత్ ఆలోచిస్తూ ఉంటాడు, ఈ పెళ్లి నుంచి ఎలా తప్పించుకోవాలి, అమ్మ వారం రోజులు గడువిచ్చింది, ఈ వారం రోజుల లోపల మైథిలిని రామలక్ష్మిగా నిరూపించాలి, తనంతట తానే చెప్పేలా చెయ్యాలి, కానీ ఎలా? ఇన్ని రోజులుగా నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా బయటపడని మైథిలి ఇప్పుడు ఈ వారం రోజుల లోపల తనని ఎలా బయటపడేలా చేయగలను అని ఆలోచిస్తూ ఉంటాడు. వళ్ళి మైథిలి వాళ్ళ ఇంటికి వెళ్లి రామలక్ష్మిగా నిరూపించే సాక్ష్యాధారాలు ఏమైనా దొరుకుతాయేమో అని వెతకాలనుకుంటుంది. ఆ విషయాన్నే శ్రీలతతో చెప్పి రామ్ని తీసుకుని మైథిలి వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. రామ్ వల్లిని అడుగుతూ ఉంటాడు, వల్లి మా మిస్ ఇంటికే ఎందుకు తీసుకురావాలనిపించింది నీకు అని అడగడంతో, నీకు మీ మిస్ అంటే చాలా ఇష్టం కదా, అందుకే మీ మిస్తో కాసేపు ఆడుకుంటావని తీసుకొచ్చాను పదా అని తీసుకెళ్తుంది. రామ్ను తీసుకుని వస్తున్న వల్లిని చూసి రామలక్ష్మి వాళ్ళ తాతయ్య అయితే వల్లి మన ఇంటికి ఎందుకు వస్తుంది అని అడుగుతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే నేను చూసుకుంటానులే తాతయ్య అని చెప్తూ ఉంటుంది. అంతలో వల్లి లోపలికి వస్తుంది. రామలక్ష్మి వల్లిని చూసి ఎందుకొచ్చావు అని అడగడంతో, ఏం లేదక్కాయ్, రామ్ నిన్ను చూడాలంటేను తీసుకొచ్చానంతే అని చెప్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి వాళ్ళ నానమ్మ అయితే, అక్కాయి ఏంది అక్కాయి, మా మైథిలి ఏమన్నా నీకు చిన్నమ్మ కూతురా లేదా పెద్దమ్మ కూతురా? మా ఇంటికి ఏకైక వారసురాలు, అక్కాయి అని పిలుస్తావేంటి, మేడం అని పిలవలేవా అని చెప్తూ ఉంటుంది. క్షమించండి బామ్మగారు, మా రామలక్ష్మక్కాయిని పిలిచి పిలిచి అలవాటు ప్రకారం అలా పిలిచానని వల్లి చెప్తూ ఉంటుంది. రామలక్ష్మి వాళ్ళ తాతయ్య అయితే, బాబుని తీసుకొచ్చావు కదా, ఇక్కడ వదిలిపెట్టావు కదా, ఇంక దయచేయి, బాబు ఆడుకున్నాక వాడు రావాలనిపించినప్పుడు నేనే తీసుకొచ్చి ఇంటి దగ్గర వదులుతానని చెప్తాడు. ఇక వల్లి అయితే, అదేంటి తాతయ్య గారు అలాగంటారు, నేను రాక రాక మీ ఇంటికి వచ్చాను కదా, మీ ఇల్లంతా చూసి వెళ్తాను అని చెప్పి అంటుంది. తనే వెళ్లి కిచెను హాలు మొత్తం చూసుకొని వచ్చిన తర్వాత రామలక్ష్మితో ఇలా అంటూ ఉంటుంది, మీ ఇల్లు చాలా బాగుంది అక్కాయ్, కానీ నీ బెడ్రూమ్ కూడా చూడాలనిపిస్తుంది, ఒకసారి నీ బెడ్రూమ్ చూపిస్తావా అని అడుగుతుంది. రామలక్ష్మి మనసులో ఇలా అనుకుంటుంది, డౌటే లేదు, అత్తయ్య ఏదో ప్లాన్ చేసి ఇక్కడికి పంపించినట్లుంది, నేను చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనుకుని సరేరా అని తీసుకెళ్తుంది.
రామలక్ష్మి గదిలోకి వెళ్ళగానే వళ్ళి అయితే దగ్గినట్టు దగ్గి, వాటర్ కావాలక్కాయ్, దగ్గొస్తుంది, ఎక్కుళ్ళొస్తున్నాయి, నీళ్లు తీసుకురావా అని అడుగుతుంది. రామలక్ష్మి అయితే సరే తెస్తానుండు అని గది బయటికి వెళ్ళగానే వళ్ళి గది తలుపు మూసేసి తన రూమంతా వెతికేస్తూ ఉంటుంది. రామలక్ష్మికి డౌట్ వస్తుంది. నిన్న నేను లాకెట్ చూశాను కదా, కబోర్డ్లోనే పెట్టాను, ఒకవేళ వల్లి చేతికి గాని అది దొరికిందంటే నేను రామలక్ష్మిని అని తెలిసిపోతుంది అనుకుని వెంటనే వెనక్కి వచ్చేస్తుంది. అప్పటికే వల్లి కబోర్డ్ లో ఉన్న లాకెట్ ని తీసుకుని చూస్తూ ఉంటుంది. ఆ లాకెట్ లో రామలక్ష్మి సీతాకాంతుల ఫోటోలు కలిపి ఉన్న లాకెట్ అయితే దానికి ఉంటుంది. రామలక్ష్మి గబుక్కున వల్లి చేతిలో ఉన్న చైన్ లాక్కుని, ఏంటి ఇందుకోసమా నువ్వు వచ్చింది, నా చైన్ దొంగతనం చేయడానికే వచ్చావా అని వాళ్ళ తాతయ్య నానమ్మలని కేకేయడంతో వాళ్ళు కూడా అక్కడికి వచ్చేస్తారు. ఏం జరిగిందమ్మా అని వాళ్ళ తాతయ్య అడుగుతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే, చూడు తాతయ్య, నా విలువైన చైన్ ని తను దొంగతనం చేసింది అని చెప్తుంది. ఏంటమ్మా నువ్వు అంత గొప్ప కుటుంబానికి కోడలు అయ్యుండి చీపుగా దొంగతనం చేస్తావా, ఇందుకోసమేనా నువ్వు రూమ్ చూపించమనింది అని అడుగుతూ ఉంటాడు. అడ్డంగా దొరికిపోయిన వల్లి వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో తెలియక అది కాదు తాతయ్య గారు అని ఏదో చెప్పబోతూ ఉంటుంది. రామలక్ష్మి వాళ్ళ నానమ్మ అయితే, ఈ అమ్మాయితో మాటలేంటి, ముందు పోలీసులకు ఫోన్ చేయండి అని చెప్పడంతో ఇక వాళ్ళ తాతయ్య అయితే పోలీసులకు ఫోన్ చేయబోతూ ఉంటాడు. అయ్యో తాతయ్య గారు, పోలీసులకు ఫోన్ చేయొద్దు తాతయ్య గారు, పరువు పోతుంది, నేను కావాలని చేయలేదు తాతయ్య గారు, ఏదో చైన్ బాగుందని చూస్తా ఉన్నానంతే అని చెప్తూ ఉంటుంది. రామలక్ష్మి వాళ్ళ తాతయ్య అయితే, చూడమ్మా మైథిలి, నువ్వు సీతాకాంత్కి ఫోన్ చెయ్యి, నేను పోలీసులకు ఫోన్ చేస్తాను, వాళ్ళిద్దరూ వచ్చి వాళ్లే తన సంగతి చూసుకుంటారు అని ఫోన్ చేయబోతూ ఉంటే ఇక వల్లి అయితే, పోలీసులు బావగారు ఇక్కడికి వచ్చారంటే నా పని అయిపోయినట్టే అని అక్కడి నుంచి పారిపోతుంది. శ్రీలత రమ్య కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. రమ్య ఇలా అంటూ ఉంటుంది, సిస్టరు మైథిలి వాళ్ళ ఇంటికి వెళ్ళింది, ఏదో ఒక ఆధారం కనిపెట్టి తీసుకొస్తాను అని చెప్పింది, కానీ నాకైతే డౌటే, తనైతే ఏ ఆధారం లేకుండానే వస్తుందేమో అనిపిస్తుంది అని అంటుంది. సందీప్ కోసం వల్లీని ఏరి కోరి నా కోడలుగా తెచ్చుకున్నాను, తను ఎప్పటికీ నా మాట జవదాటదు, ఇప్పటి వరకు నేను చెప్పినట్టు చేసింది, ఇప్పుడు కూడా నేను చెప్పాను కదా ఏదో ఒక ఆధారాలు తీసుకురమ్మని, తప్పకుండా తీసుకొస్తుంది అని శ్రీలత చెప్తూ ఉంటుంది. అంతలో వల్లి కాళ్ళు ఈడ్చుకుంటా తేలముఖం వేసుకుని రావడం చూసిన రమ్య, అదిగో సిస్టర్ వస్తుంది, తన వాలకం చూస్తే ఏ ఆధారాలు సంపాదించినట్లు కనిపించడం లేదని చెప్తూ ఉంటుంది. వల్లిని చూసిన శ్రీలత ఏం జరిగిందే, ఎందుకలా ఉన్నావు అని అడగడంతో ఇక వల్లి అయితే గబగబా నీళ్లు తాగి కూర్చున్న తర్వాత ఇలా చెప్తూ ఉంటుంది. అయ్య బాబోయ్, అక్కడి నుంచి తప్పించుకుని వచ్చేటప్పటికి నా పని అయిపోయింది, అడ్డంగా దొరికిపోయాను అని అక్కడ జరిగిన విషయం అంతా వాళ్ళకు చెప్తుంది. రామలక్ష్మి అక్కయ్య మనల్ని ఎన్ని ముప్ప తిప్పలు పెట్టిందో ఈ మైథిలి అంతకంటే రెండు ఆకులు ఎక్కువే చదివినట్లు కనిపిస్తుంది అత్తయ్య గారు. ఆ మైథిలి తనంతట తానుగా బయటపడితే తప్ప ఎవ్వరూ తను రామలక్ష్మి అని కనిపెట్టలేరు అని చెప్తుంది.
శ్రీలత ఇలా అంటూ ఉంటుంది, ఆ మైథిలి మైథిలిగా ఉన్నంత వరకే ప్రాణాలతో ఉంటుంది. ఒకవేళ తను రామలక్ష్మి అని తెలిసిందే అనుకో, ఆ మరుక్షణమే పైకి పంపించేస్తాను అని అంటుంది. రామలక్ష్మి కూర్చుని శ్రీలత చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. వారం రోజుల లోపల రమ్యతో సీతాకాంత్కి పెళ్లి చేస్తాను అని చెప్పింది కదా, దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ నానమ్మ తాతయ్యలైతే దేని గురించి ఆలోచిస్తున్నావు అని అడగడంతో, ఏం లేదు తాతయ్య, సీతాకాంత్ గారికి వారం రోజుల లోపల రమ్యనిచ్చి పెళ్లి చేస్తానని బెదిరించి మరీ గడువిచ్చిందంట. ఈ పెళ్లి ఎలాగైనా ఆపాలి తాతయ్య, రమ్యని ఆ ఇంట్లో నుంచి వెళ్లిపోయేలా చెయ్యాలి, తన నిజస్వరూపాన్ని బయటపెట్టి తనంతట తానే ఇల్లు వదిలి వెళ్లిపోయేలా చెయ్యాలి, సీతాగారిని వాళ్ల ఉచ్చులో పడనీయకుండా చెయ్యాలి తాతయ్య అని చెప్తూ ఉంటుంది. అంతలో అక్కడికి వచ్చిన సీతాకాంత్ వాళ్ళ మాటలు వింటాడు. రామలక్ష్మి సీతాకాంత్ను చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. తన మాటలు వినేశాడా అని అనుకుంటూ ఉండంగానే సీతాకాంతి అడుగుతాడు, ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు, ఉచ్చులో పడకుండా కాపాడాలి అంటున్నారు, ఎవర్ని అని అడగడంతో ఇక వాళ్ళ తాతయ్య అయితే, ఏం లేదు బాబు, వారం రోజుల్లో మేము లండన్ వెళ్ళిపోతున్నాం కదా, ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారి రంగా గురించి మాట్లాడుకుంటున్నామని చెప్తాడు. ఇక సీతాకాంత్ అయితే, వాడు జైల్లో ఉన్నాడు కదా, వాడి గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఒకవేళ వాడి గురించి ఏదైనా ప్రమాదం ఉందనిపిస్తే చూసుకోవడానికి నేనున్నాను కదా అని అంటూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే సీతాకాంత్ను చూసి ఎందుకొచ్చారు అని అడుగుతుంది. ఎప్పుడొచ్చారు అని అడుగుతారనుకున్నా, కానీ ఎందుకొచ్చారు అని అడుగుతున్నారు అని, ఏం లేదు మైథిలి గారు, మీరు వెళ్ళిపోతున్నారని చెప్పారు కదా, మా బాబుకి పాఠాలు చెప్పడానికి మీకన్నా బాగా చెప్పేవాళ్ళు ఇంకెవరూ లేరు, కానీ మీరే బాగా చెప్పేవాళ్ళని ఎవరినైనా చూపిస్తారేమో అని అడగడానికి వచ్చాను అని చెప్తాడు. మీరు నిజంగా ఈ విషయం మాట్లాడడానికి వచ్చారా అని రామలక్ష్మి అడుగుతుంది. అవును మైథిలి గారు, నేను నిజంగా మా నాన్న విషయం గురించి మాట్లాడడానికి వచ్చాను అని సీతాకాంత్ చెప్తూ ఉంటాడు.